CT mini course 3 months అన్నారు కదా, ఇప్పుడు నిజంగానే 3 మంత్స్ పడుతుందా?
అవును. ఈ 3 మంత్స్ ఇన్వెస్ట్ చేయకపోతే, ఈ 3 మంత్స్ నిజంగా కాకపోతే ఏం నష్టం అవుతుందో చెప్తాను మీకు.
సో అసలు ఏ ఇయర్ స్టూడెంట్స్ జాయిన్ అవ్వాలనేది main question.
Degree, BTech, BCA, MCA ఇలా చదువుతూ
కాలేజ్ అవ్వక ముందే వచ్చి ఈ సిటీ మినీ కోర్సులో జాయిన్ అవ్వని అంటున్నారు కదా, అయిపోయిన తర్వాత కూడా వచ్చి జాయిన్ అవ్వచ్చు కదా, ఏమవుతుంది?
ఎప్పుడైనా వచ్చి జాయిన్ కావచ్చండి. ప్రాబ్లం ఏంటంటే ఎంత టైం వేస్ట్ చేస్తారు మీరు మీ స్కిల్స్ కోసం. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడానికి ఏమేం క్వాలిటీస్ కావాలి, ఏమేం ఉండాలి? సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుంటూ అక్కడ ఇక్కడ తిరుగుతూ 90% of the times communication skills లేక వీళ్ళు ఫెయిల్ అవుతారు తెలుసా మీకు?
It all depends on skills.
Skills.
Welcome to Suman TV. చాలా మంది స్టూడెంట్స్ని జాబ్ వచ్చిందా అని అడిగితే మాకు జాబ్ రాలేదు, లేదంటే ప్లేస్మెంట్స్ అసలు లేదు అని చెప్తూ ఉంటారు. బట్ మీరే చూస్తూ ఉన్నారు మన వీడియోస్ అన్నింటిలో కూడా మనకు వచ్చిన గెస్ట్లు చాలా మంది చెప్పింది ఏంటంటే అసలు జాబ్స్ ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళ దగ్గర స్కిల్స్ లేకపోవడం వల్ల రావట్లేదు. సో మనకి స్కిల్స్ నేర్చుకోవాలంటే ఎక్కడ నేర్చుకోవాలి, ఆ స్కిల్స్ నేర్చుకునే ప్లేసెస్ ఏంటి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి అని ఉందా మీకు? సో ఈ వీడియో అనేది మీకు బెస్ట్. మనకి ఇక్కడ అజా కన్సల్టింగ్ నుంచి CEO and founder Phaniraj గారు మనతో పాటు ఉన్నారు. సో ఫణిరాజ్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Hello, welcome to our show.
Hello అండి, thank you.
So Phaniraj గారు, అంటే అసలు ఫస్ట్ ఓకే మనం ఇవన్నీ will talk about this in detail. Sir, మరి ఇదేంటి Aja consulting and coding tutor అంటున్నారు, ఈ రెండు వేరు వేరా ఒకటేనా? అసలు దీని గురించి చెప్పండి క్లియర్గా.
Aja consulting services అనేది ఒక IT company అండి. It's a software company. We do provide our IT services and resource augmentation services to our customers in India and abroad. So Aja consulting సర్వీసెస్లో మొత్తం కూడా ఈ వ్యాపారం జరుగుతుంటుంది. కానీ అజా కోడింగ్ ట్యూటర్ అనేది it's a different entity. ఈ కంపెనీలో మేము కోడింగ్ ట్యూటర్ అనే ప్లాట్ఫామ్ పెట్టాము. ఈ కోడింగ్ ట్యూటర్ అనే ప్లాట్ఫామ్లో ఏంటంటే మీకు కోడింగ్ ట్యూటర్స్ని తీసుకొచ్చి ఎవరైతే IT ఇండస్ట్రీలో ఆల్రెడీ పనిచేస్తూ 5 నుంచి 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ ద్వారా ఈ ఐటీలో ఎంట్రీ కావాలనుకునే వాళ్ళకి కోడింగ్లో నైపుణ్యం నేర్పించి, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించి, వాళ్ళని IT ఇండస్ట్రీకి కావలసిన ఒక వాళ్ళ లోపల ఆ స్కిల్స్ అనేది అప్ స్కిల్స్ చేసి లేదా వాళ్ళ లోపల ఆ స్కిల్స్ని పెంపొందించి అప్పుడు మా సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్లో కానీ మా కస్టమర్ ప్రాజెక్ట్స్లో కానీ వాడతాము. సో ఈ అజా కోడింగ్ ట్యూటర్ ప్లాట్ఫామ్ అనేది ఒక ఎడ్యుటెక్ ప్లాట్ఫామ్.
Okay okay
ఈ ప్లాట్ఫామ్లో వాళ్ళకి కోడింగ్కి సంబంధించిన శిక్షణ జరుగుతుంది. నాలెడ్జ్ జరగదండి ఇక్కడ. అంటే మీకు పాఠాలు చెప్పరు. దాదాపు సాఫ్ట్వేర్ కోర్సులలో అన్నింటిలో కూడా మీకు పాఠాలు చెప్తారు. ఇక్కడ పాఠం చెప్పడం అంటూ ఉండదు. ఇక్కడ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కోడింగ్ నేర్పిస్తారు, కోడింగ్ రాస్తారు పిల్లలు. అలా వాళ్ళని కోడింగ్లో వాళ్ళని ఎక్స్పర్ట్ చేస్తాము. సో మీకు అర్థమైంది అనుకుంటా. Aja consulting services, Aja coding tutor. Aja coding tutor is only to upskill in a coding, in the coding అనమాట.
సో ఇప్పుడు ఇది ఆల్రెడీ IT ఇండస్ట్రీలోకి వెళ్ళాలని అనుకునే వాళ్ళకి ఆ ప్రోగ్రామ్ కదా కోడింగ్ ట్యూటర్ అనేది.
అవును అవును అవును.
మరి ఆల్రెడీ స్టూడెంట్స్గా ఉండే వాళ్ళకి ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా?
సో ఆల్రెడీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇంజనీరింగ్ చదువుతూ కాను, లేదా బీసీఏ చదువుతూ, లేదా IT course నేర్చుకుంటూ IT ఇండస్ట్రీలోకి రావాలన్న ప్రణాళిక ఉంటుంది కదా. ఇప్పుడు ఐటీలో మీరు బీటెక్ కంప్యూటర్ సైన్స్లో జాయిన్ అయ్యాడు, బీటెక్ ఐటీలో జాయిన్ అయ్యాడు, బీటెక్ ఈసీఈలో జాయిన్ అయ్యాడు అనగానే వాళ్ళ కలలన్నీ కూడా IT ఇండస్ట్రీలోకి ఎప్పుడు రావాలా అన్న ఇదితోటే ఉంటాయి. సో అలా ఎవరైతే థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ చదువుతున్నారో, లేదా ఈవెన్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళైనా, వాళ్ళు మా దగ్గర ఇంటర్న్షిప్ చేస్తే ఆ ఇంటర్న్షిప్ ద్వారా వాళ్ళ స్కిల్స్ పెంపొందించుకోవచ్చు. సో వాళ్ళ కోసం, వాళ్ళని IT ఇండస్ట్రీకి కాలేజీలో ఉన్నప్పుడే IT ఇండస్ట్రీలో వాళ్ళకి ఒక శిక్షణ ఇవ్వడం కోసం మేము ఒక ఇంటర్న్షిప్ పెట్టాము. దాని పేరు CT mini, coding tutor mini.
Okay, coding tutor mini. Wow.
ఎందుకు సిటీ మినీ అని పేరు పెట్టామంటే, కోడింగ్ ట్యూటర్లో 6 నుంచి 9 నెలల శిక్షణ జరుగుతుంది, 6 to 9 months, and it's end to end job oriented program.
Okay.
మీరు సిటీలో కోడింగ్ ట్యూటర్లో మీరు కనుక 6 నుంచి 9 నెలల శిక్షణ పొందిన తర్వాత మీకు మా కంపెనీలోనే మీకు జాబ్ ఇస్తాం, మేము జాబ్ ఆఫర్ ఇస్తాము, జాబ్ ఇస్తాము. వేరే సిటీ మినీలో ఏంటంటే, మీరు కాలేజీలో చదువుతున్నారు, మీకు రేపు క్యాంపస్లో క్యాంపస్ డ్రైవ్ అవుతుంది, మీకు మీ కాలేజీ వాళ్ళు రకరకాల కంపెనీలని తీసుకొచ్చి మీకు ఇంటర్వ్యూస్ పెట్టిస్తారు. 3 4 2లోనో 4 1లోనో మీకు ఇంటర్వ్యూస్ అవుతుంటాయి. ఆ ఇంటర్వ్యూకి అయ్యేటప్పటికి మీకు కొంత కోడింగ్ మీద, కమ్యూనికేషన్ స్కిల్స్ మీద, ప్రాజెక్ట్ మీద మీకు పట్టుంటే తప్ప, టెక్నాలజీ మీద పట్టుంటే తప్ప మీరు ఆ క్యాంపస్ డ్రైవ్లో సెలెక్ట్ కాలేరు. క్యాంపస్ డ్రైవ్స్లో మీ కంపెనీ, మీ కాలేజీ ఎన్ని కంపెనీలు తీసుకొచ్చినా కూడా ఏం జరుగుతుంది, వాళ్ళు 100 మందిలో 200 మందిలో ఒక 10 మంది 15 మంది మంచి టాప్ వెనీలా క్రీమ్ని, బాగా కోడింగ్ చేయగలిగిన వాళ్ళని, బాగా యాప్టిట్యూడ్ ఉన్న వాళ్ళని, బాగా అనలిటికల్ స్కిల్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు. లేదా IT ఇండస్ట్రీలో ఉన్న టూల్స్, టెక్నిక్స్ వాడగలిగిన వాళ్ళని తీసుకుంటారు. అంటే నిన్ను తీసుకుంటే నాకు ప్రయోజనం ఉండాలి, అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. మిగతా వాళ్ళందరినీ వాళ్ళు సెలెక్ట్ చేసుకోరు. వాళ్ళందరూ కూడా బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చి ఏ అమీర్పేటలోనో ఎక్కడో లేకపోతే రకరకాల కోర్సులో జాయిన్ అయిపోయి కోర్సులు చేస్తుంటారు. సో క్యాంపస్ డ్రైవ్లో ప్లేస్మెంట్లో నీ సెలెక్షన్ యొక్క ఛాన్స్ పెరగాలంటే నువ్వు ఏదో ఒక IT కంపెనీలో ఇంటర్న్షిప్ చేయాలి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంటర్న్షిప్ చేయాలి. నీకు సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రాజెక్ట్ ఎలా పనిచేస్తుంది, కోడింగ్ ఎలా చేస్తారు, కోడింగ్ ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది, టూల్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలియాలి. ఇవన్నీ తెలియాలి అంటే నువ్వు ఎక్కడో దగ్గర ఇంటర్న్షిప్ చేయాలి. ఆ ఇంటర్న్షిప్ చేయడం అంటే ఇప్పుడు మామూలుగా ఇదంతా కూడా వాళ్ళ కరికులంలో ఉంటుందండి. 4-1లో మినీ ప్రాజెక్ట్ ఉంటుంది, 4-2లో మీకు మేజర్ ప్రాజెక్ట్ ఉంటుంది. వాళ్ళు యాక్చువల్గా ఏంటి, ఇండస్ట్రీలో బయటికి వెళ్ళి ఏదో ఒక కంపెనీలో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి వచ్చి కాలేజీలో ప్రాజెక్ట్ సబ్మిట్ చేసి బయటికి వచ్చి వాళ్ళు ఆ ఇంటర్న్షిప్ ఎక్స్పీరియన్స్ను పెట్టుకొని వాళ్ళు జాబ్ వెతుక్కోవాలి. అసలు ఇది జరగడం లేదు మార్కెట్లో. మీరు చూస్తే అలా జరగట్లేదు. వాళ్ళు కాలేజీలోనే ఏదో ఒక ప్రాజెక్ట్ చేసేసి నలుగురు ఐదుగురు కలిపి ఒక డాక్యుమెంట్ ప్రింట్ చేసేసి, లేదా ఎక్కడైనా ఒక ప్రాజెక్ట్ సంబంధించిన డాక్యుమెంటేషన్ కొనుక్కొని ఆ సీడీ పెట్టేసి, ఆ కోడ్ పెట్టేసి వాళ్ళ డిగ్రీ పాస్ అయిపోతారు. డిగ్రీ సర్టిఫికేట్ చేతికి రావాలన్న ఆ ఆరాటమే ఉంటుంది తప్ప, మేము నిజంగా బయటికి వెళ్తే ప్రయోజకులు ఎలా కావాలి, మాకు బయట కంపెనీస్ యాక్సెప్ట్ చేయాలి మమ్మల్ని అంటే
సో ఆ స్కిల్స్ అనేది కాలేజీలో ఉండట్లేదని మీరు ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
ఉండట్లేదు. అవును, కాలేజీ వాళ్ళు కూడా పంపాలండి, ఇండస్ట్రీకే పంపాలి. యాక్చువల్గా మీరు నిజంగా చూస్తే కూడా, మీరు అంటే మన విద్యా విధానం చూస్తే కూడా బీటెక్ చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు ఐటీఐ చదువుకున్న వాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు బీటెక్లో వచ్చాయి కదా, ఒకప్పుడు ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన, ఫిట్టర్గా చేసిన మీకు ఖచ్చితంగా ఇండస్ట్రీ ఎక్స్పోజర్ అనేది ఉంది. అప్రెంటిషిప్ అనేవారు దాన్ని. అప్పుడు మీరు పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన అప్రెంటిషిప్స్ ఉండేవి. అలాగే బీటెక్లో మీకు ఖచ్చితంగా ఇండస్ట్రీకి వెళ్ళి ఒక ప్రాజెక్ట్ చేసి రావాలి. సో ఆ ప్రాజెక్ట్ ఎక్స్పీరియన్స్ చేయడం కోసం, ఆ ప్రాజెక్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కోసం, ఆ ఇంటర్న్షిప్ ఎక్స్పీరియన్స్, అక్కడైతే ఎలా అయితే అప్రెంటిషిప్ అంటారో మన IT ఇండస్ట్రీలో దాన్ని ఇంటర్న్షిప్ అంటారు. సో మీకు ఒక 3 నెలల ఇండస్ట్రీ ఇంటర్న్షిప్ మేము కలుగజేస్తున్నాం మా కంపెనీలో. ఈ అజా కోడింగ్ ట్యూటర్ అనే ప్లాట్ఫామ్లో, సిటీ మినీ అనే ప్లాట్ఫామ్ ద్వారా ఎవరైతే స్టూడెంట్స్గా ఉండి వాళ్ళ స్కిల్స్ పెంపొందించాలనుకుంటారో, నాలెడ్జ్ కదండి, స్కిల్స్, ఇండస్ట్రీ స్కిల్స్, ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్, టూల్స్, ప్రాసెసెస్ నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళ కోసం సిటీ మినీ లాంచ్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు దాకా స్టూడెంట్స్ స్టూడెంట్స్ అన్నారు, స్కిల్స్ నేర్పిస్తామంటున్నారు, ఇంటర్న్షిప్ అంటున్నారు. సో అసలు ఏ ఇయర్ స్టూడెంట్స్ జాయిన్ అవ్వాలనేది మెయిన్ క్వశ్చన్, అది కూడా ఒకసారి క్లియర్గా చెప్పండి.
ఏ డిగ్రీ అయినా, డిగ్రీ, బీటెక్, బీసీఏ, ఎంసీఏ ఇలా చదువుతూ 2023, 24, 25, 26లో పాస్ అయ్యే ఏ గ్రాడ్యుయేట్ అయినా కూడా దీనికి ఎలిజిబుల్ అండి.
ఎన్ని మంత్స్ ఇది?
3 మంత్స్ ప్రోగ్రామ్ అండి. ఇది టోటల్ 3 మంత్స్ ప్రోగ్రాము. ఈ 3 మంత్స్ ప్రోగ్రాంలో వాళ్ళకి మేము .NET కానీ, పైథాన్ కానీ, జావా కానీ ఈ మూడిట్లలో ఏదో ఒక టెక్నాలజీ ప్లాట్ఫామ్లో వాళ్ళకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కలుగజేస్తాం. వాళ్ళకు కోడింగ్తో పాటు ఇక్కడ సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, ప్రాసెస్ ఎలా ఉంటాయి, టూల్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ చేతులతో వాళ్ళు చేసి వాళ్ళ అనుభవం పొందుతారు.
సార్, ఇప్పుడు కాలేజ్లో చూస్తే క్లాస్ రూమ్లో 100 మెంబర్స్ ఉంటారు స్టూడెంట్స్. సో ఇప్పుడు ఇక్కడ కూడా కోడింగ్ ట్యూటర్ మినీలో కూడా అలానే ఒక హండ్రెడ్స్ ఆఫ్ స్టూడెంట్స్ని ఒక చోట చేర్చి మీ ట్రైనింగ్ లాగా ఉంటుందా, లేకపోతే ఇక్కడ ఎలా ఎన్వైర్న్మెంట్ ఉంటుంది, వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
నాకు అర్థమైంది. అవును, ఇది ఫస్ట్ ఒక కార్పొరేట్ అండి, ఇది ఒక IT company. ఇక్కడ మీకు ఇలా కాలేజీల్లో ఉన్నట్టు సాఫ్ట్వేర్ కోర్సెస్ నేర్చుకుంటున్నప్పుడు వందల వందలు, మందలు మందలుగా జనాలు ఉండరు.
ఓకే.
ఫస్ట్ అది I want to clear. ఇక్కడ ఏంటంటే ఇది ఒక ప్రాజెక్ట్ చేయడానికి వస్తున్నారు వీళ్ళు. ఒక ప్రాజెక్ట్లో ఎంతమంది ఉంటారండి బృంద సభ్యులు? 15 నుంచి 20, 25 మంది. ఈ ప్రాజెక్ట్ ఈ 15 నుంచి 25 మంది ఎవరైతే ఉన్నారో నేర్చుకునే వాళ్ళు, వీళ్ళందరినీ ఒక ప్రాజెక్ట్గా చేసి వాళ్ళతో ఒక ప్రాజెక్ట్ చేస్తారు ఇక్కడ.
ఆ ప్రాజెక్ట్ కలిసిమెలిసి వాళ్ళందరూ ఇక్కడ ఒక కార్పొరేట్ ఆఫీస్లో, సాఫ్ట్వేర్ కంపెనీలో ఎన్వైర్న్మెంట్ చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు ఈ సాఫ్ట్వేర్ ఎన్వైర్న్మెంట్లో ఇక్కడ వచ్చి వీళ్ళు ప్రాజెక్ట్ చేస్తారు. వీళ్ళతో ఎవరు చేపిస్తారు? మళ్ళీ క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి ఎవరు మీకు పాఠాలు చెప్పరండి. వీళ్ళతో కోడింగ్ ట్యూటర్స్ ఎవరైతే ఇండస్ట్రీలో ఆల్రెడీ 5 నుంచి 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నారో వాళ్ళు వీళ్ళతో కూర్చొని ఆ ప్రాజెక్ట్కి కోడింగ్ ఎలా రాయాలి, ఒక బిజినెస్ రిక్వైర్మెంట్ని ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, దాన్ని ఒక సాఫ్ట్వేర్ కోడ్గా ఎలా మార్చాలి, ఆ సాఫ్ట్వేర్లో కోడ్ రాసేటప్పుడు ఎలాంటి మెలకువలు పాటించాలి, ఎలాంటి టూల్స్ వాడాలి, ఆ టూల్స్ని వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, స్టెప్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటి. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అంతా కూడా ఒక ప్రాసెస్ ఓరియంటెడ్ ఇదండి. సో ఒక ప్రాజెక్ట్ చేసేటప్పుడు అజైల్ మెథడాలజీ ఎలా వాడతాము, ఒక స్క్రమ్ ఎలా ఉంటుంది, ఒక స్క్రమ్ కాల్ పొద్దున ఒక స్టాండప్ కాల్ ఎలా ఉంటుంది, ఒక రెట్రో ఎలా కండక్ట్ చేస్తారు, రైట్? ఇవన్నీ. తర్వాత ఒక ఈమెయిల్, స్టేటస్ ఈమెయిల్ ఎలా రాస్తారు, మీరు ఒక ఆర్గనైజేషన్లో ఎలా రిపోర్టింగ్ ఎలా ఉంటుంది, యాక్సెస్ ఎలా ఉంటుంది, ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, ఇవన్నీ వీళ్ళు ఇక్కడ పొందుతారు.
సో యాజ్ it is ఒక కార్పొరేట్ ఆఫీస్లో ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంటుందో వాళ్ళకి మీరు ఎక్స్పీరియన్స్ చూపిస్తున్నారు. అండ్ స్కిల్డ్ పర్సన్తో, ఎక్స్పీరియన్స్ ఉండే పర్సన్తో వీళ్ళు వర్క్ చేస్తారంటారు.
ఎగ్జాక్ట్లీ అండి.
సింపుల్గా.
ఇప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఎందుకు, ఎక్స్పీరియన్స్ పర్సన్ ఎందుకు అవసరం అంటే సిమి గారు మీరు ఒకసారి చూడండి, మీరు డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఒక డ్రైవింగ్ ఎక్స్పర్ట్ని పక్క కూర్చోబెట్టుకుంటారు, ఒక స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే స్విమ్మింగ్, ఒక క్రికెట్ నేర్చుకోవాలంటే మీకు ఒక ఆల్రెడీ క్రికెట్లో నిష్ణాతుడైన వాడి దగ్గరికి వెళ్ళి మీరు కోచింగ్ తీసుకుంటారు. అలానే కోడింగ్ నేర్చుకోవాలంటే మీకు ఒక కోడింగ్ ఎక్స్పర్ట్ అవసరము. ఆ కోడింగ్ ఎక్స్పర్ట్ అతన్ని మనం మెంటార్ అంటాము, కోడింగ్ ట్యూటర్ అంటాము. సో ఇలాంటి వాళ్ళందరూ ఉండి మీకు దగ్గరుండి మీకు గైడెన్స్ ఇవ్వడం ద్వారా, మీ చేతులతో మీరు స్వయంగా కోడింగ్ రాయడం ద్వారా ఈ ఇండస్ట్రీలో కోడింగ్ ఎలా పనిచేస్తుందో నేర్చుకుంటారు. రకరకాల మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు ఇక్కడ. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ప్రక్రియలో భాగంగా, ఆ పద్ధతిలో భాగంగా మీరు ఒక కోడింగ్ ఎక్స్పర్ట్ అవుతారు. మీరు మళ్ళీ కాలేజీకి వెళ్ళి మేము ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసుకోవచ్చు. మీ కరికులంలో భాగంగా మీరు సబ్మిట్ చేయాల్సిన ప్రాజెక్ట్ కూడా ఇక్కడి నుంచి వచ్చేస్తుంది. సో మీరు అటు కాలేజీ కరికులంలో కంప్లీట్ చేసుకుంటారు, ఇటు IT ఇండస్ట్రీకి కూడా రెడీ అవుతారు. మీ కాలేజీలో ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత, సిటీ మినీలోంచి వెళ్ళిన తర్వాత చెప్తున్నా అండి, సిటీ మినీలోంచి మీరు కాలేజీకి వెళ్ళిన తర్వాత మీ క్యాంపస్ డ్రైవ్లో కనుక మీకు ఎవరైనా కంపెనీ వస్తే మీరు 100% ఛాన్సెస్ పెరిగిపోతాయి.
ఛాన్సెస్ పెరుగుతుంది.
దగ్గర వాళ్ళు చూస్తారు, ఓకే నువ్వు ఎక్కడ చేసావు, AJA CONSULTING SERVICESలోంచి ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ వచ్చింది, వావ్ అజాలో చేసావు, ఏం చేసావు, ఏ ప్రాజెక్ట్ చేసావు, నువ్వు ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తావు, ఎన్ని రోజులు చేసావు, 3 months చేశాను. సో ఆ సర్టిఫికేట్ చూపిస్తావు. Then they understand that you are enthusiastic, నువ్వు ఒక చాలా ఇంట్రెస్ట్ ఉండి ఎదగడానికి కుతూహలంగా ఉన్న ప్యాషనేట్ వ్యక్తివని, నీకు ఇండస్ట్రీలోకి రావాలన్న కుతూహలం ఉందని, దానికోసం నువ్వు నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకుని ఉన్నావని నిన్ను డిఫరెంట్గా చూడడం స్టార్ట్ చేస్తారు ఇంటర్వ్యూలో. అలా నువ్వు అక్కడ క్యాంపస్ డ్రైవ్లో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ క్యాంపస్ డ్రైవ్లో సెలెక్ట్ కాలేదు, లేదా క్యాంపస్ డ్రైవ్లో కాలేజీకి ఎవరు రాలేదు కంపెనీస్, బయటికి వచ్చావు డిగ్రీతో, బయటికి వస్తే కూడా నేను పలానా కంపెనీలో ఇంటర్న్షిప్ చేశానండి, ఈ ప్రాజెక్ట్ చేశానండి, నాకు ఇలా కోడింగ్ వచ్చండి, you can present yourself.
అలా నువ్వు you can be a differentiator. Number 2. Number 3, లేదు అది కూడా కాలేదు, నీకు అవకాశం రాలేదు, అజా కన్సల్టింగ్కి రండి, మెయిన్ కోడింగ్ ట్యూటర్లో జాయిన్ కండి, రిమైనింగ్ కంప్లీట్ చేసుకోండి, అజానే జాబ్ ఇస్తుంది. సో మీకు multiple options, multiple doors, multiple లెవెల్స్లో ఓపెన్ అవుతాయి if you come and join in CT Mini when you are a student. నువ్వు స్టూడెంట్గా ఉన్నప్పుడే నువ్వు ముందుకు వచ్చి నీకు కావాల్సిన స్కిల్స్ నేర్చుకోవడం ద్వారా you are opening multiple doors for your career అన్నమాట.
కాలేజ్ అవ్వక ముందే వచ్చి ఈ సిటీ మినీ కోర్సులో జాయిన్ అవ్వని అంటున్నారు కదా, అయిపోయిన తర్వాత కూడా వచ్చి జాయిన్ అవ్వచ్చు కదా, ఏమవుతుంది?
అవును. ఎప్పుడైనా వచ్చి జాయిన్ కావచ్చండి. ప్రాబ్లం ఏంటంటే ఎంత టైం వేస్ట్ చేస్తారు మీరు మీ స్కిల్స్ కోసం. కాలేజీలో 4 సంవత్సరాలు, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సిమి గారు. 4 సంవత్సరాలు ఒక బీటెక్లో జాయిన్ అవుతారు, బీటెక్ కంప్యూటర్ సైన్స్లో జాయిన్ అవుతారు. ఏమని జాయిన్ అవుతారు? నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కావాలని జాయిన్ అవుతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడానికి ఏమేం క్వాలిటీస్ కావాలి, ఏమేం ఉండాలి అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి కదా. ఏం కావాలండి? సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే కోడింగ్ స్కిల్స్ రావాలి, అనలిటికల్ స్కిల్స్ రావాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ రావాలి. ఈ కోడింగ్ అనలిటికల్ కాసేపు పక్కకు పెడదాం, కమ్యూనికేషన్ స్కిల్స్ రావాలి అంటే ఏంటి? భావ వ్యక్తీకరణ, నువ్వు నీ మనసులో ఉన్నది ఎదుటివాడికి అదే విధంగా అర్థమయ్యేటట్టు కమ్యూనికేట్ చేయగలగడం, ఇదొకటి. తర్వాత ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మొత్తం ఇంగ్లీష్లోనే పనిచేస్తుంది, వెస్ట్రన్ కంట్రీస్కి చేస్తాం కదా, సో ఇంగ్లీష్ అవసరం. ఇంగ్లీష్ అనే మాధ్యమం ద్వారా నువ్వు నీ యొక్క భావాన్ని వ్యక్తీకరించగలగడం రావాలి. అది కూడా ప్రాక్టీస్ చేయరు కదండి అక్కడ ఉండి. 4 సంవత్సరాలు నీకు ఇంగ్లీష్ అవసరం అని తెలిసినప్పుడు 4 సంవత్సరాల తర్వాత నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే నీకు ఇంగ్లీష్ అవసరం అని తెలుసు కదా, ఆ ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోరు, ఎందుకు ప్రాక్టీస్ చేయరు? 4 సంవత్సరాల తర్వాత బయటికి వచ్చి సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుంటూ అక్కడ ఇక్కడ తిరుగుతూ 90% of the times communication skills లేక వీళ్ళు ఫెయిల్ అవుతారు తెలుసా మీకు. అంటే 4 సంవత్సరాల తర్వాత తను ఏం కావాలనుకుంటున్నాడు దానికోసం ఆ 4 సంవత్సరాలు పని చేయకుండా బయటికి వచ్చి మళ్ళీ ఒక 2-3 ఏళ్ళు క్లారిటీ లేకుండా కన్ఫ్యూషన్తో అమ్మ నాన్న డబ్బులు వేస్ట్ చేస్తూ తిరుగుతారండి. బయటికి వచ్చిన తర్వాత ఈ కోర్స్ అని ఆ కోర్స్ అని ఏదో కోర్సులు చేస్తూ ఇంకొకటి చెప్తానండి మీకు, కోర్సులు అయిపోయిన తర్వాత మధ్యలో వీళ్ళకి డిస్ట్రాక్షన్, ఈ కోర్సుల్లో అర్థం కాదు, స్కిల్స్ రావు. ఎందుకంటే కోర్సు మీద కోర్సు చేస్తాడు, నాలెడ్జ్ మాత్రమే వస్తుంది కదా, స్కిల్ రాదు కదా, కోడింగ్ రాదు కదా. ఇప్పుడు ఏం చేస్తాడు, అమ్మ నాన్నకి చెప్పి నేను ఇప్పుడు ఎస్బీఐ PO పడింది నాన్న, ఇప్పుడు అంతా గవర్నమెంట్ జాబ్లకి బ్యాంక్ జాబ్లకి బాగా డిమాండ్, ఈ IT పడిపోతుంటుంది లేస్తూ ఉంటుంది, నేను ఎస్బీఐ ట్రై చేస్తాను అంటాడు. పాపం వాళ్ళ నాన్న పిచ్చోడు అక్కడి నుంచి, ఓహో మా అబ్బాయి ఇప్పుడు ఎస్బీఐ ట్రై చేస్తారంటే ఇంకా బ్యాంక్ ఆఫీసర్, ఇప్పటి నుంచి ఈయన బ్యాంక్ ఆఫీసర్ కలగంటాడు. బీటెక్ కంప్యూటర్ ఎందుకు చదివావు, ఎస్బీఐ PO ఎందుకు రాస్తున్నావు? వెంటనే మళ్ళీ ఎవరో పక్క వాళ్ళు చెప్తారు గ్రూపులు పడ్డాయి, గ్రూప్ 1 పడ్డది, గ్రూపుల మీద పడతాడు, ఇంకా గ్రూపులు చేయిస్తాడు. మధ్యలో ఎవరో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో టెస్టింగ్లో జాబ్ కొడతాడు. ఆహా ఈ టెస్టింగ్ ఏదో ఈజీ ఉంది, అప్పుడు ఏదో నేను జావా అనుకున్నాను, నాకు రాక కదా ఈ ఎస్బీఐలు గిస్బీఐలు చేశాను అని చెప్పి టెస్టింగ్ వైపు వెళ్తాడు, టెస్టింగ్ నేర్చుకుంటాడు. అది ఏం చేత కాదు, దానిలో కాల్స్ రావు. మళ్ళీ వెంటనే ఏం చేస్తాడు, ఇటు వెళ్తాడు, ఏమంటాడు, ఓకే నేను ఇప్పుడు ఐఏఎస్ ప్రిపేర్ అవుతాను, ఏంటి స్మితా సబర్వాల్ని చూస్తాడు, చూసి ఇన్స్పైర్ అయ్యాను, నేను ఇప్పుడు ఐఏఎస్ అవుతానంటాడు. ఇలా క్లారిటీ లేకుండా టైం అంతా వేస్ట్ చేసి 4-5 ఏళ్ల తర్వాత బ్యాక్ డోర్ అని, ఫ్రంట్ డోర్ అని, ఈ డోర్ అని, ఆ డోర్ అని నానా నరకయాతన పడతారు పిల్లలు. నేననేది ఏంటంటే కాలేజీలో ఉన్నప్పుడే నువ్వు స్కిల్స్ మీద ఫోకస్ చేసి కమ్యూనికేషన్ స్కిల్స్, టెక్నికల్ స్కిల్స్ అంటే కోడింగ్ స్కిల్స్ కానివ్వండి, ఏదైనా coding skills, communication skills, analytical skills ఇలాంటివి పెంపొందించుకొని నువ్వు పని చేయాలనుకుంటున్న ఇండస్ట్రీకి తగ్గట్టుగా నువ్వు రెడీ అయితే ఇండస్ట్రీలో కావాల్సిన జాబ్స్ ఉన్నాయి సిమి గారు.
Analytical.
సో మెనీ జాబ్స్, ఒక్క టీసీఎస్లోనే 2 లక్షల పైన జాబ్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ రోజు.
ఓకే.
కానీ స్కిల్డ్ ఉన్న రిసోర్సెస్ లేరు.
Okay.
నువ్వు ఆ స్కిల్ ఎందుకు పెంచుకోవు? ఆ స్కిల్ పెంచుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? IT కంపెనీకి వెళ్ళాలి. ఏదో ఒక కంపెనీలో. డబ్బులు చూడొద్దు, నాకు 10,000 వస్తున్నాయా, 20,000 వస్తున్నాయా, 50,000 ఇస్తున్నారా కాదు. నువ్వు అవసరమైతే తిరిగిచ్చైనా పర్లేదు, స్కిల్స్ పెంపొందించుకో. What is in it for me చూడకు, పక్కవాడితో కంపేర్ చేసుకోకు. మా ఫ్రెండ్కి ఇన్ఫోసిస్లో జాబ్ వచ్చింది, మా సీనియర్కి ఆల్రెడీ ఇన్ఫోసిస్లో 20 లక్షలు, నాకు 20 లక్షలు వస్తాయి, 50 లక్షలు వస్తాయి. ఫస్ట్ స్కిల్స్ పెంపొందించుకో అది. సో 4 ఇయర్స్లో ఉన్నప్పుడే నువ్వు ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలి. తెచ్చుకొని యువత వాళ్ళకున్న అవకాశాలను అందిపుచ్చుకోవాలన్నది మా యొక్క ఉద్దేశం.
So it all depends on skills.
Skills.
So sir, ఇప్పుడు సిటీ మినీ కోర్స్ 3 months అన్నారు కదా, ఇప్పుడు నిజంగానే 3 months పడుతుందా?
అవును. సో 3 months పడుతుందండి. 3 months ఇంటర్న్షిప్లో మనం ఆ ప్రోగ్రామింగ్ కాన్సెప్ట్స్ అవన్నీ నేర్పిస్తాము. ఈ 3 months invest చేయకపోతే, ఈ 3 months నిజంగా కాకపోతే ఏం నష్టం అవుతుందో చెప్తాను మీకు. మొన్న ఈ మధ్య ఒక పెద్ద ఆయన వచ్చారు. వాళ్ళ అబ్బాయి ఇంజనీరింగ్ చేశాడు. ఇంజనీరింగ్లో స్కిల్, బీటెక్ కంప్యూటర్స్, ఇంజనీరింగ్లో స్కిల్స్ నేర్చుకోలేదు, కోడింగ్ రాదు, బయటికి వచ్చారు. 2-3 సంవత్సరాలు రకరకాల కోర్సెస్ చేశారు మార్కెట్లో. ఓకే, దాని తర్వాత ఆయనకి జాబ్ రావట్లేదు. సో వాళ్ళ ఫాదర్ వచ్చి మా దగ్గర వాళ్ళ అబ్బాయిని కోడింగ్ ట్యూటర్లో 6 to 9 months program ఉంది కదా, అందులో జాయిన్ చేద్దామని నాతో డిస్కస్ చేశారు.
ఓకే.
సో ఆయన ప్రాబ్లం ఏంటంటే, మా అబ్బాయి 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ చేశాడు, 3 సంవత్సరాలు ఆల్రెడీ రకరకాల కోర్సులు నేర్చుకొని ఖాళీగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ మీరు 6 to 9 months అంటున్నారు, ఇంత ఇంత టైం ఎందుకండి, కాస్త తొందరగా చేసేయచ్చు కదా, 1-2 మంత్స్లో చేసేయచ్చు కదా అన్నారు. నేనన్నాను, మీరు ఏం చేస్తారండి అంటే వ్యవసాయం అన్నారు. మీరు ఏం నాటుతారండి అంటే వరి వేస్తామండి మేము అన్నాడు. మీరు వరి పంటని నెల రోజుల్లో వచ్చేయమని అడిగితే వస్తుందా అంటే రాదండి, అలా ఎలా వస్తుందండి అండి. ఇది కూడా అంతే అండి, స్కిల్స్ అంత ఈజీగా రావు. స్కిల్స్ రావాలంటే రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు 9, 9.30 గంటలు మా దగ్గర ఎంప్లాయీస్ ప్రాజెక్ట్లో కోడింగ్ ప్రాక్టీస్ చేసి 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 ఒక 6 నుంచి 9 నెలల కాలంలో పెంపొందించుకుంటారు. అంత ఈజీ కాదు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు అడిగిన క్వశ్చన్కి, నువ్వు కాలేజ్ నుంచి బయటికి వచ్చినాక టైం అంతా వేస్ట్ అయిపోయి అలా ఒక్క రోజులో నువ్వు స్కిల్డ్ రిసోర్స్ కావాలంటే కాలేవు. కాలేజీలో ఉన్నప్పుడే 3 నెలలు ఇన్వెస్ట్ చేసి ఇంటర్న్షిప్, ఇది కోర్స్ కాదండి, ఇంటర్న్షిప్. ఇంటర్న్షిప్ అంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. నువ్వు ప్రాజెక్ట్లో ఒక IT కంపెనీలో పనిచేసి పొందే అనుభవం, రియల్ టైం అనుభవం. ఈ అనుభవాన్ని పొంది నువ్వు కాలేజీ నుంచి బయటికి వచ్చేటప్పటికే నీకంటూ ఒక దారి వేసుకుంటే నిన్ను అందరిలో, అదేదో మహేష్ బాబు పాట ఉంటుంది కదండి, నలుగురిలో నేను ఒక్కడిగా ఉండను, సంథింగ్ డిఫరెంట్గా ఉంటానని. సో అలా నిన్ను నువ్వుగా డిఫరెంట్గా ప్రజెంట్ చేసుకోగలిగితే కనుక you will be hired, you will be hired immediately. ఎందుకంటే మాకు కావాలి, నాకే కాదు కొన్ని వందల IT కంపెనీలకి ఈరోజు రిసోర్సెస్ కావాలి.
100% that he or she will get a good job.
job అన్నమాట. అది అలా ప్లాన్ చేసుకోవాలి.
CT mini 3 months internship అంటున్నారు కదా, మరి ఇదేంటి మీరు ఫ్రీగా చెప్తున్నారా? దీనికి ఏమన్నా మేము పే చేసుకోవాలా? దాని గురించి కూడా కొంచెం క్లియర్గా చెప్పండి.
మా కంపెనీ కోర్ వాల్యూ are నేను జీవితంలో నమ్మింది నో ఫ్రీ లంచ్. ఏది ఫ్రీగా రాదు, వచ్చినా ఉండదు, నిలవదు అది. సో మనం డబ్బులు పెట్టి కష్టపడి తీసుకుంటేనే, మనం మన మన ఆ ఇంట్రెస్ట్ని చూపిస్తేనే మనకు నిజమైన ఇంట్రెస్ట్ ఫోకస్ ఉంటుంది. So CT mini is 99,000 plus GST అండి.
Okay.
ఎందుకంటే వాళ్ళు మా ఆఫీస్ ఎన్వైర్న్మెంట్ని వాడతారు, ఇక్కడ సిస్టమ్స్ని వాడతారు, ఇక్కడ ఎన్వైర్న్మెంట్ని వాళ్ళు కన్జ్యూమ్ చేస్తారు, సీట్ కోడింగ్ ట్యూటర్స్ వచ్చి నేర్పిస్తారు. వాళ్ళకి డబ్బులు ఉంటాయి కదా, వాళ్ళకి డబ్బులు పే చేయాలి కదా మనం. కాబట్టి ఈ 3 మంత్స్ ఇంటర్న్షిప్కి 99,000 plus GST.
Okay.
Okay. And వాళ్ళు ఎవరైనా ఇందులో వచ్చి జాయిన్ కావాలనుకుంటే మేము ఈ 1 hour demo, 2 hours demo ఇదేది కోర్స్ కాదు కదండి, సో ఇంటర్న్షిప్ కాబట్టి ఒక 1 వీక్ వాళ్ళు వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి 1 వీక్ పాటు ఇక్కడ ఒక మండే టు ఫ్రైడే ఇక్కడ ఒక 5 రోజుల పాటు వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యి సిటీ మినీ ఎలా ఉంది చూసుకొని, మన అజా ఎలా ఉంది చూసుకొని, దాని తర్వాతనే వాళ్ళు జాయిన్ కావచ్చు అనమాట.
Oh, so 1 week demo is free.
సో ఒక 1 వీక్ trial కూడా ఇస్తున్నాం మనం, Free.
తర్వాత వాళ్ళకి నచ్చితే వాళ్ళు పే చేసి జాయిన్ అవ్వచ్చు.
కంటిన్యూ కావచ్చు, జాయిన్ అవ్వచ్చు.
చూసాం కదా ఈ వీడియోలో సిటీ మినీ ఇంటర్న్షిప్ గురించి ఫన్రాజ్ గారు ఎంత చాలా డీటెయిల్డ్ గా మాట్లాడారు. సో మీరు 1 వీక్ డెమో అయిన తర్వాత మీరు కంప్లీట్ గా ఈ ఇంటర్న్షిప్ లో జాయిన్ అవ్వచ్చు కూడా. అండ్ ఈ కింద కనిపిస్తున్న నంబర్స్ కి మీకు ఇంకా ఎక్కువ వివరాలు కావాలంటే కాల్ చేయండి, కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.